DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా DSC2024.com తో జాబ్ ని సాధించండి.
బీహార్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పెళ్లికి వెళ్లి తిరిగి వస్తూ అనంతలోకాలకు వెళ్లిన ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. కతిహార్ జిల్లాలో కారు, ట్రాక్టర్ ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో 8 మంది మరణించగా మరో ఇద్దరు గాయపడ్డారు. కారులోని ప్రయాణికులు వివాహ కార్యక్రమం నుంచి తిరిగి వస్తూ ఉండగా NH 31లోని సమేలి బ్లాక్ ఆఫీస్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. మృతులందరూ పురుషులేనని, వారు SUV కారులో ప్రయాణిస్తున్నారని కతిహార్ పోలీస్ SP Vaibhav Sharma తెలిపారు. ముందు నుంచి వస్తున్న ట్రాక్టర్ను కారు ఢీకొట్టడంతో ఏ ప్రమాదం జరిగిందని ఆయన చెప్పారు. మరోపక్క సమాచారం అందిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే 8 మంది మరణించినట్లుగా వైద్యులు ప్రకటించారు. ఈ ప్రమాదంలో గాయపడిన ఇద్దరు వ్యక్తులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతులను గుర్తించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని పోలీసులు తెలిపారు. ప్రాథమిక సమాచారం ప్రకారం మృతులందరూ సుపాల్ జిల్లా నివాసితులుగా తెలుస్తోంది. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి పంపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్లుగా తెలిపారు. పూర్నియా జిల్లా బర్హారా కోఠీలోని దిబ్రా బజార్ నుంచి 10 మంది వ్యక్తులు కోష్కిపూర్లో ఒక వివాహ ఊరేగింపుకు స్కార్పియోలో ప్రయాణిస్తున్నారు. చాంద్పూర్ చౌక్ దగ్గర మొక్కజొన్న కుప్పను తప్పించబోయి స్కార్పియో అదుపు తప్పి ట్రాక్టర్ను ఢీకొట్టిందని సంఘటనా స్థలంలో ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చినట్లుగా వారు తెలిపారు. మరోపక్క వివాహ వేడుకలకు హాజరయ్యేందుకు వెళ్లి ఇలా ప్రాణాలు కోల్పోవడంపై కుటుంబ సభ్యుల్లో పెళ్లి వేడుకల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతులను చూసి బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.